అన్నాడు కదా, కీమా కింటకు రెండు కిలోలు ఎంతో నువ్వు ఊరుకుంటావు అని అంటే ఎంత అంటారన్నా అని అన్నాడు. వారం రోజుల తర్వాత ఎంత అంటారని అంటే మూడు కిలోల చొప్పున అయితే ఒప్పిస్తా.
ఎవరా ఇట్రా.
రమేష్, చిత్తలూరు రమేష్, ఐకేపీ సెంటర్
సార్ ఫేస్ అట్టుంది.
ఏడున్నాడు ఆయన?
ఉన్నాడు. మూడు కిలో మూడు కిలోల చొప్పున అయితే ఒప్పిస్తా అన్నాడు. సరే అన్న, ఇక పోనీ మళ్ళీ అంత దూరం పోయి మళ్ళీ ఎందుకు వెనకకి రావాలి, ఇక దింపి అన్నానంటే ఓకేనా నీకనంటే నాకు ఓకే అని నేను అన్నా. ఓకే అన్నాక ఏమైందనంటే మళ్ళా ఆ రోజు మొత్తం దిగుబడి కాలే. మళ్ళా సాయంత్రం ఐదు ఆరింటికి కీమా మళ్ళీ వాళ్ళు మాట వింటలేరు. నీకు ఒక డిక్కీకి నలభై కేజీల సంచికి మూడు కిలోలు అయితే దించుకుంటారట. కింటాకు ఎనిమిది కిలోలు, ఎనిమిది కిలోలు అని అంటే ఇప్పుడు నాది పదమూడు కింటాలు పోతుంది. పదమూడు కింటాలు పోయి నేనేం చేయను, నేను కౌలు చేసి బతున్నా. అంతా వాళ్ళకే పోసి వాళ్ళకు కౌలుకేమి ఇయ్యను, నేనేం చేయను, నేనైతే ఇయ్యను అన్న, నేను ఇయ్యను. అదే నా మూడు కిలోల చొప్పున అయితే తీసుకోమను. అదే ఎనిమిది కిలోలు కింటాకు ఎనిమిది కిలోలు అయితే మాత్రం నా వల్ల కాదు, నేను ఇయ్యను. ఇక
మన క్వింటాల్ ఎనిమిది కిలో తీసుకుంటా అన్నాడా?
లేదు సార్, మూడు కిలోల చొప్పున టెక్నీషియన్ వచ్చారు సార్, చెప్పనియండి సార్.
మూడు కిలోలు అంటే ఎనిమిది ఎనిమిది కిలోలు.